జై శ్రీకృష్ణ. బ్రహ్మశ్రీ మేఘరాజ్ శర్మ గురుస్వామి గత ఇరవై సంవత్సరాల నుండి నాకు పరిచయం కావడం నిజంగా నా అదృష్టంగా భావిస్తాను. పూజా కార్యక్రమాలు, హోమాలు, అయ్యప్ప పడి పూజ, దాని ద్వారా పరిచయమై ఈరోజు ఇందూరు నగర ప్రజలని పునీతులు చేస్తున్న వారికి ప్రత్యేకమైన పాదాభివందనం చేస్తా ఉన్నాను. నా భూతో నా భవిష్యత్ నిజంగా నిమిషాలు క్షణాలుగా గడిచిపోతూ ఉన్నాయి. వారి కార్యక్రమాన్ని నేను మా అయ్యప్ప భక్త బృందం ఒక మాట చెప్పిన, ఈ ప్లేస్ సరిపోకుంటే పక్కన ఒక పెద్ద హాల్ ఉంటుంది, దానికి రెడీగా ఉంచండి అని. నా మాటని మీరందరూ కూడా గౌరవిస్తారని, అంటే ఆ సమయం ఆ విధంగా హాల్తో పాటు ఇంకా జనాలు ఇందూరు నగర ప్రజలు, ఎందుకంటే ఈ కలియుగంలో నిత్య జీవితంలో లేచి నుంచి పడుకునేదాకా మన మిషనరీ లైఫ్లో అప్పుడప్పుడు అద్భుతమైన ఇటువంటి భగవత్ సప్తాహే కానీ సందేశము, ఉపదేశం ఏదైనా కానీ వినడం అనేది నిజంగా మనందరికీ చాలా అవసరము. కనుక ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా రేపు నేను మరి ఒక్కరిని తీసుకొని వస్తా, పక్క వాళ్ళను, చుట్టాలను లేదా స్నేహితులను తీసుకొస్తా అని మీరందరూ కూడా అనుకొని, అంటే రేపే మార్చుడు కాదు, మార్చమని కాదు, తప్పకుండా ఇంకా పెద్ద సంఖ్యలో ఇటువంటి అద్భుత కార్యక్రమాన్ని మనం తిలకించాలని, ఆనందపడాలని, ధన్యులు కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నేను భాగస్వామ్యమై ఉన్నందుకు నిజంగా నేను చాలా సంతోషపడుతున్నా, గర్వపడతా ఉన్నా. ఇది పేరుకు మాత్రమే, నేను చేసేదంతా కూడా ఇందూరు భక్త బృందం. వారికి మరొకసారి ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఏదైనా ఇటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావడం అనేది నిజంగా అది మనకు అదృష్టం రాసి పెడితేనే మనం ఆ భాగస్వాములు అవుతాం. ధన రూపంగా కానీ, సమయం అంటే కనక రూపంగా ఏదైనా కానీ, ఏది సమయము మన వంతు సహకారం అనేది మీరందరూ కూడా దానికి మీరు సహకరించి ధన్యులు కావాలని కూడా నేను కోరుకుంటూ మరి ఒక్కసారి ఈ కార్యక్రమంలో విచ్చేసిన భక్తమణులందరికీ కూడా మా బృందం తరఫు నుండి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తాను.